హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇవాళ వీడియో మనం ఒక 16 పుంజుల వరకు కలపడం జరిగిందండి. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్న పుంజులన్నీ కూడా తప్పిన వీడియోలు ఉంటాయి, తప్పిన వీడియోలు చెక్ చేసుకోండి. అయితే ఇవాళ ఫోటోలు కానీ వీడియోలు కానీ క్వాలిటీగా తీయలేదు, ఎందుకంటే ఇవాళ వర్షం, బాగా వర్షం అయినా సరే మనం కొన్ని తెచ్చాం. వీటి తప్పిన వీడియోలు కూడా మ్యాక్సిమం మీకు నచ్చవు, ఎందుకంటే నా సంగతి మీకు అందరికీ తెలుసు కదా. తెచ్చినప్పుడే కొన్ని వెంటనే మనం దాన్ని వర్షంలోనైనా సరే దెబ్బలాడించేయాలి ముందు. ఎందుకంటే ఆ దెబ్బలాటలో కూడా మీకు ఏదైనా నచ్చిందనుకోండి, నాకు ఒక గాబు గాలి అవుతుంది, ఒక గాబుకి సేవ చేసే పని తగ్గుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే వెళ్ళిపోయిన వరకు వెళ్ళిపోతే ఉండిపోయిన రేపు చూసుకుంటాం మేము, మళ్ళీ సగం పని తగ్గుతుంది. ఒక 5 కోళ్ళు అయిపోతే 5 బాక్సులు వెళ్ళిపోతే 5 ట్రాన్స్పోర్ట్లు అయిపోతాయి, 5 కోళ్ళు కొత్తవి తెచ్చుకోవచ్చు. అందుకని మేము ఎప్పటికప్పుడు దెబ్బలాటలు పెట్టేస్తుంటాం. ఈ రోజు పెట్టిన దెబ్బలాటలో మీకు పెడతాను, అవి చూడండి, బాగుంటే తీసుకోండి, బాగోకపోతే చూసి వదిలేసేయండి. ఓకే అండి. అలాగే కొన్ని పెద్ద కోళ్ళు పెట్టాం, పెద్ద రేట్లు ఉన్నాయని చెప్పి అంటున్నారు చాలామంది. అవి మీకు నచ్చితేనే తీసుకోండి, లేదంటే పెద్ద డిస్కౌంట్ అయితే ఇవ్వలేము. ఎందుకంటే కోళ్ళకి రెస్ట్ ఇచ్చి దెబ్బలాడిస్తే ఎలా ఉంటుందో మాకు పర్సనల్గా తెలుసు. దాని గురించి రేట్ అయితే తగ్గించడం అనేది ఏముండదు. చిన్న కోళ్ళలోనైతే 200-300 ఉంటుంది. పెద్ద కోడి అయితే, బాగా పెద్ద కోడి అయితే ఒక 800 నుంచి 1000 రూపాయల వరకు డిస్కౌంట్ ఉంటుంది బాగా పెద్ద కోడికి. అంతకుమించి డిస్కౌంట్ ఏమి ఉండదండి. అలాగే మా ఫోన్ స్విచ్ ఆఫ్ కూడా వచ్చినా సరే మీరు ఎవరూ టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే ఈ కోడిని మనం తీసుకురావడానికి, వీటికి తప్పినీళ్ళు చేయడానికి, టైపింగ్ చేయడానికి, మళ్ళీ ఇది యూట్యూబ్ చేయడానికి ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇదంతా రోజంతా ఫోన్ మాట్లాడుకుని కూర్చుంటే మనం ఇదంతా చేయలేము. 20 కోళ్ళు రప్పించాలంటే మేము ఒక చాలా ఊర్లు తిరిగితే కానీ రప్పించలేము. ఏంటంటే ఏది పడితే అది కొనేస్తే తెప్పించవచ్చు. కానీ ఏంటంటే నేను దెబ్బలాడేదాన్నే తీసుకొచ్చి పెడతాను. అందులో ఈ దెబ్బలాటలు నచ్చితేనే మీరు తీసుకోండి. ఎందుకంటే నేను చూసిన దెబ్బలాట మీకు కావాలంటే కనీసం కోడికి 5-6 రోజులు రెస్ట్ ఇవ్వాలి. అన్ని రోజులు రెస్ట్ ఇచ్చామంటే మనం తర్వాత నేను రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే వ్యాపారం ఉండగా నెలలో 2-3 బ్యాచ్లు తీయాలి తప్ప అంతకని ఎక్కువ అవ్వదు. కాబట్టి మనం వచ్చింది వచ్చినట్టు దెబ్బలాటలు పెడతాం. ఆ దెబ్బలాటల్లో 10 కోళ్ళు ఒకటి నచ్చితే ఒకటి తీసుకుంటారు, లేకపోతే చూసి వదిలేస్తారు. అదండి. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళైతే మన దగ్గర కొనుక్కోవద్దు. ఏదో కాస్త కాలు బాగా వేస్తుంది పర్లేదంటే పందెం కొట్టుకునే వాళ్ళు తీసుకోండి. ఇవన్నీ తూర్పు జాతి పుంజులు. ఇందులో ఎటువంటి సేలం కోళ్ళు గట్రా అటువంటి కోళ్ళు గట్రా ఏమి ఉండవు. ఒరిజినల్ తూర్పు జాతి ఉంటుంది మన దగ్గర. అదండి. అలాగే ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. మా అడ్రస్ ఇదండి, మీకు డిస్ప్లేలో కనబడుతుంది. ఓకే అండి, thank you all.